వచ్చిన మాట తప్పితే ఓటు మీ యుద్ధని చెప్పిన దమ్మున్నుడు జగను చెప్పిన మాట ఊరు చెప్పినట్టుగా చేసిన మా రాజన్న కొడుకుర జగనో ఏ కష్టం రావద్దని పేద గుండెకు ప్రతి పథకం పంపిండు గడపకు జండలు జత కట్టడమే మీ ఎజెండో జన గుండల గుడి కట్టడమే జగను ఎజెండో బలిరా బలి బలిరా బలిరా పులి వెందులలో పుట్టిందా పులిరా కుర్చీల కూర్చోవడమే మీ ఎజెండో కుర్చి జనమే ఇవ్వాలన్నది జగను ఎజెండో బలిరా బలి బలిరా బలిరా వేద బతుకుల మార్చిన ధియా ఎప్పుడు చూడే అభివృద్ధి మోటారిగా స్కూల్ గ్రూప్ లేరస్టల్ ప్రివెంటివ్ కేర్ అనేది దేశాలకే పరిచయం చేస్తా ఉన్నాం స్టేట్స్ ద్వారా ఈ నాలుగు సంవత్సర కాలంలోనే ఏకంగా మా అన్న ప్రభుత్వంలో మరో నాలుగు సీపోర్ట్ ఈ రోజు వేగంగా కట్టడం జరుగుతా ఉంది అని కూడా